అందరికీ నమస్కారం. నేను మీ శిరీష, jenasenaparty Telangana. ఏదైతే మన జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు, అనిరుద్ రెడ్డి గారు పోన్లే తమ్ముడు అని పిలుస్తా, తమ్ముడు ఏంది ఏదో స్టేట్మెంట్ ఇచ్చినావు pawan kalyan గారి గురించి, మా తెలంగాణ మా హైదరాబాదు, ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపో, ఇక్కడ ఎందుకు ఆస్తులు కొనుక్కున్నావు. నాకు అర్థం కాదు ఏంటంటే నీ అయ్యా జాగిరా తెలంగాణ. ఆయన pawan kalyan గారు మాట్లాడింది ఏంటి, మీరు మాట్లాడేదేంటి? అసలు ఒక్కసారి కన్నా కనబడినా నువ్వు తెలంగాణ అసెంబ్లీలో? ప్రజల సమస్యల మీద మాట్లాడావా? అసలు ఆ జడ్చర్లలో ఎన్ని సమస్యలు ఉన్నాయో తెలుసా? రైతులు విలవిల్లాడిపోతున్నారు, ఆ రిజర్వాయర్ వల్ల రెసిడెన్షియల్ ఏరియాలో నివసించే వాళ్ళు విలవిల్లాడిపోతున్నారు. దయచేసి ప్రజా సమస్యలపై నీ గొంతుకిప్పి మాట్లాడితే మంచిగా ఉంటది. ఏం పని పాట లేదు, వచ్చేస్తారు పరిగెత్తుకుంటూ వచ్చేసి ఏం చెప్తున్నారు? మా తెలంగాణ మా తెలంగాణ వాళ్ళు దిష్టి తగులుతుంది, ఏం చెప్పినావు, ఏం మాట్లాడుతున్నారు మీరు? నాకు అర్థం కావట్లేదు. వారు చెప్పింది ఏంటి, మీరు మాట్లాడేదేంటి? మళ్ళీ ఇంకో మాట ఏంది, తెలంగాణ నుంచి pawan kalyan గారు వెళ్ళిపోవాలా? ఏం మాట్లాడుతున్నారు? ఆ నోటుకు అద్దు అప్పు లేదా? ఎంత మాట పడితే అంత మాట మాట్లాడతారా? సమస్యల పైన గొంతిప్పండి.